సెంటర్ మేనేజర్ అనుమేరేఖ గారిని వేదిక మీద
చేస్తా ఉన్నారంటే దానికి కారణం సపోర్ట్ ఎవరు? అంకుల్. అంకుల్ లేనిది ఆంటీ లేరు. కానీ మనకి అందరికీ తెలిసినట్టు అంకుల్కి ఒక 10 సంవత్సరాల క్రితం 6 నెలల్లో జరిగిపోతారని చెప్పారు. ఇండియాలో కానీ కెనడాలో కానీ క్యాన్సర్ వచ్చి 6 నెలల్లో జరిగిపోతానని చెప్పిన వ్యక్తి ఇప్పటి వరకు 12 సంవత్సరాల వరకు తనకి ఏం కాకుండా జీవిస్తున్నారు అంటే వాళ్ళు చేసే మంచి పనులు, పేదల గురించి ఆలోచించే మంచి మనసు. ప్రతిరోజు మీరు ఏ దేవుడికైతే ప్రార్థిస్తారో ఒక్క నిమిషం మనలాంటి వాళ్ళకి ఇంకా వాళ్ళు సహాయం చేయాలి అంటే వాళ్ళు భూమి మీద ఉండాలి. కాబట్టి ప్రతిరోజు వాళ్ళని గుర్తు చేసుకుంటూ వాళ్ళకి ఒక చిన్న ప్రార్థన, మాలాంటి వాళ్ళ కోసం వాళ్ళు బ్రతకాలి అని ప్రేయర్ చేసుకుంటారా? వాళ్ళు ఎప్పుడు
To you, happy birthday to you, happy birthday, have many more, may you have. ఇవి తీసేసి కేక్ పెట్టినాం తొందరగా.
ఏ చూడకుండా ఆ ముచ్చట్లయితే బాగా గెచ్చేసారు. నేను చాలా చాలా అందరినీ చూసిన. ఎందుకంటే ఆమె చెప్పే వాట్సాప్లో కాల్ వచ్చినా, ఇన్స్టాగ్రామ్లో వచ్చినా, మనం ప్రతిదీ మనం ఎంత చెప్పినా మోసపోతుర్రు. చదువుకున్న వాళ్ళు మోసపోతుర్రు, చదువుకోని వాళ్ళు మోసపోతుర్రు. చాలా మంచి విషయాలు మీకు అమూల్య చెప్పింది, అది ఎట్లా తీసుకోవాలనే విషయం కూడా.
వేదిక మీద ఉన్నటువంటి చాలామంది పెద్దలు పేరు పేరున వాళ్ళందరినీ గౌరవిస్తూ, ఈ కార్యక్రమంలో ఉన్నటువంటి సోదరిమణులు, బాల వికాస నుంచి కాజీపేట నుంచి వచ్చినటువంటి సోదరిమణులు, ఈ ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి మన మహిళా సోదరిమణులు నాయకులు, ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా ఉంది. ఇక్కడ 18 సంవత్సరాల నుంచి మనం వాటర్ ప్లాంట్ పెట్టుకున్నాం. బాల వికాస సహకారంతో బాలక ఆంధ్ర జిల్లా మన శబరిడైన బాల వికాస ఏదైతే కేంద్రం కాజీపేట ఉందో ఆ కేంద్రం నుంచి ఇక్కడ జరుపుతాము. మళ్ళీ నిన్ననే మనకు లత చచ్చిపోయింది. ఇక్కడ బెజ్జంకి మొన్న సిద్దిపేటలో కూడా కార్యక్రమాలు జరిగినాయి. రేపు హుజూరాబాద్లో కూడా ఉంటాయి. మీరు కూడా ఎన్నోసార్లు ఈ కార్యక్రమంకి వచ్చారు. మన పిల్లలు విశాఖ మన ఏదైతే మనం ఈ పిల్లల పుట్టినరోజు కార్యక్రమం చేస్తామో దీన్ని మీరందరూ చాలా ప్రేమగా హృదయపూర్వకంగా వీళ్ళను మనం ఆదుకోవాలి, వీళ్ళని తీసుకుపోయి చాలా గొప్ప వాళ్ళని చేయాలి అనేటువంటి కార్యక్రమం ప్రతి సంవత్సరం మన దగ్గర నడుస్తుంది. కాబట్టి మీరంతా కూడా ఆర్థిక సాయం చేస్తున్నారు. ఎన్నో పనులు ఉన్నా మీరు పనులన్నీ పక్కకు పెట్టి వీళ్ళని ప్రోత్సహించడానికి, వీళ్ళని ఆశీర్వదించడానికి మీరు చాలా దూరంకి వచ్చారు. కాబట్టి మన దగ్గర నడుస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం జరుపుకోవాలి అనేటువంటి ఆలోచనతోని మనం ఈ కార్యక్రమాలను బాల వికాస్ అంటే ఏదో ఒక్క ప్రోగ్రామ్ చేయదు. గ్రామాలలో చెర్ల పంటిగా తీపించుడు, వాటర్ ట్యాంకులు కట్టించుడు, హైట్ బోర్లు వేయించుడు, ఏదైతే చిన్న వయసులో అనుకోకుండా ప్రమాదంగా ఏదైనా వ్యాధి వచ్చి భర్త చనిపోతే భార్యకు మళ్ళా వాళ్ళ కుటుంబం చాలా ఇబ్బందులు ఉంటుందని వాళ్ళని కూడా వాళ్ళ రెండో లైఫ్ ఎట్లా ఇవ్వాలి, వాళ్ళు ఎట్లా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకాలి అనేటువంటి వితంతు వివక్ష విముక్తి ఉద్యమం ఇట్లాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమాల్లో పాల్గొన్నటువంటి కాజీపేట నుంచి వచ్చినటువంటి సోదరిమణులు, హుస్నాబాద్లో నిర్వహిస్తున్నటువంటి సోదరిమణులు, వీళ్ళందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలుపుతూ ఈ పిల్లల పుట్టినరోజు కార్యక్రమాలు ఇప్పుడు మనం కేక్ కట్ చేసుకుందాం. తర్వాత ప్రతి సంవత్సరం ఇక్కడ మనం నిర్వహిస్తున్నాం. బాల వికాస అంటే హుస్నాబాద్ కాజీపేటతోని అది ఫస్ట్ కేంద్రం అయితే ఇది రెండో కేంద్రం లాగా అయిపోయింది. కాబట్టి మనం చాలా బాలక ఇక్కడ లేదు, ఆమె కెనడాలో ఉన్నది. ఆమె ఇవాళ సాయంత్రం మనం చేసిన ప్రోగ్రామ్ అంతా చూస్తుంది, చాలా సంతోషపడుతుంది. హుస్నాబాద్లో ప్రోగ్రాం బాగా చేస్తారని ఆమె ముందే అనుకుంటుంది. కాబట్టి మనం చాలా బాగా చేయగలిగినాం. ఏదేమైనా ఇక కొద్దిగా మీరు లేట్ వచ్చారు, మన ప్రోగ్రాం లేట్గా స్టార్ట్ చేసుకున్నాం. కాబట్టి మనం వచ్చే సంవత్సరం కరెక్ట్ టైం స్టార్ట్ చేసుకుందాం. ఎన్నో సంవత్సరాల నుంచి ఈ వైశ్య భవన్ మనం అడగగానే ఇస్తారు. మన జ్యోతి, నిర్మల, మన శ్రీమతి వీళ్ళందరూ వచ్చి మా సొంత ఈ కళ్యాణ మండపం అన్న ఫీలింగ్లో ఉన్నాడు. ఇక్కడ కనకాన ఉంటాడు, ఈయన గూర్ఖ అందరూ సహకరిస్తారు. కాబట్టి ఇప్పుడే మన అధ్యక్షుడు మన బాలకృష్ణ చెప్పిండు. అంటే ఈ ఊళ్ళో ఒక్కరే కాదు, ఇట్లా విషయాలు తెలిస్తే ఆర్థిక సాయం చేయాలని, ఆదుకోవాలని చాలామంది ఉన్నారు. వాళ్ళందరినీ వచ్చే సంవత్సరం కానీ అటు సంవత్సరం కానీ ఇక్కడ పిలిచి వాళ్ళందరినీ కూడా ఈ స్రవంతిలో తీసుకుపోదాం అని తెలియజేస్తూ, మొన్ననే ఈ బాలకృష్ణ 22 సంవత్సరాలు వరుసగా హుస్నాబాద్ కిరాణా మర్చెంట్ సంఘానికి అధ్యక్షుడైండు. మీ అందరి తరఫున వారికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.